Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. దేవుని బిడ్డలంగా నిజ దేవుని సేవించే నీవు నేను విశ్వాసులంగా కూడి అనుదినము దేవుని మాటలు మాట్లాడుకున్నట్టు వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. మనము కూడా విశ్వాసంలో బలపడే వారంగా ఉంటాము గనుక దయచేసి మాటలు వినాలని మనవి చేస్తున్నాను. మొదటి కొరింథీ 9వ అధ్యాయము 16వ వచనం ద్వారా దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నాడు. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోయబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. అవును కదా ప్రియ సహోదరి సహోదరుడా, సువార్తను ప్రకటించవలసిన భారము మనపై ఉంది గనుక, మనము ఆ భారము మనపై మోయబడి ఉన్నది గనుక కొందరికైనా సువార్త ప్రకటించే వారంగా ఉండాలని మనవి చేస్తున్నాము. ఈ క్రింది మాటలు విన్నట్లయితే నిజమే కదా, నేను ఈ రీతిగా ఎలా ఉన్నాను, నా స్వార్థం కొద్దీ నా కుటుంబం కొరకే ప్రార్థన చేస్తున్నాను, మరి అనేక ఆత్మలు నశించిపోతున్నాయి గనుక అనేకుల కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలని మనకి తెలియపరిచే రీతిగా ఈ మాటలు ఉంటే గనుక దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ఒక ప్రాంతంలో ఒక భక్తుడు నదీ తీరమున దైవ ధ్యానము చేయుటకు కూర్చొని ఉన్నాడు. ఇంతలో అతను నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న తేలును చూస్తాడు. వెంటనే ఆ తేలు మీద జాలిపడి దాన్ని కాపాడాలని తన కుడి చేతిని చాచి రక్షించబోతాడు. కొట్టుకుపోతున్న తేలును రక్షించడానికి తన చేతిని చాచిన ఆ భక్తుని చేతిని నిర్దాక్షిణ్యంగా తేలు కుడుతుంది. వెంటనే అతను కుట్టిన ఆ బాధతో తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. కానీ తన మనసంతా కొట్టుకుపోతున్న ఆ తేలు మీద ఉంటుంది. ఏదో రీతిగా ఆ తేలును రక్షించాలని ఆశతో తన రెండవ చేతిని చాచి రక్షించబోతున్నాడు. ఆ తేలు మరలా అతని రెండవ చేతిని కూడా కుడుతుంది. మళ్ళీ బాధతో తన రెండవ చేతిని వెనక్కి తీసుకున్న ఆ భక్తుణ్ణి గమనిస్తున్న ఒక పెద్ద ఆయన ఇలా అంటాడు, ఏమయ్యా, నీకేమైనా మతి ఉందా? చాలాసేపటి నుంచి నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను. తేలును రక్షించాలని నువ్వు తాపత్రయపడుతున్నావు గాని తేలు తన స్వభావం కుట్టడం అని అది నీకు తెలియదా? దాని స్వభావం మార్చుకోలేదు కదా. ఎందుకు నువ్వు ఈ రీతిగా నీ రెండు చేతుల్ని మరి పెట్టి రక్షించాలనుకున్నావు, కానీ దాని స్వభావం చూపించి కాటు వేసింది. కేవలం అది వివేకం, మూర్ఖత్వం కదా అని ఆయన్ని కోప్పడుతూ ఉంటాడు. అది విన్న ఆ భక్తుడు ఆ పెద్ద ఆయనతో, అయ్యా అవును, నీవు చెప్పినది నిజమే, తేలు స్వభావము కుట్టడమే, దాన్ని దాని స్వభావం మార్చుకోలేకపోతుంది. కానీ అలాగని నశించిపోతున్న ఒక దానిని రక్షించాలనే నా యొక్క గుణాన్ని మార్చుకోవడం మరి మంచిది కాదు కదా. నేను తేలుని రక్షించాలనే స్వభావం నాలో ఉన్నది. ఒక ప్రాణి మరి ఒక జీవి మరి ఆ నదీ తీరంలో కొట్టుకుపోతుందని నాకు కూడా బాధే ఉంది కదా. అందుకని ఎలాగైనా నేను దాన్ని రక్షించుకోవాలనే మరి భారం నా మీద ఉన్నది కాబట్టి నేను రక్షించడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ తేలు తన స్వభావాన్ని చూపిస్తుంది. అది అలా చూపిస్తుందని నేను కూడా మార్చుకోగలను కదా, మార్చుకోలేను కదా. నేను కూడా దాన్ని రక్షించాలని తాపత్రయపడుతున్నాను. తేలు కుట్టుట అనే తన గుణాన్ని, తన స్వభావాన్ని ఏ విధంగా అయితే మార్చుకోలేదో అలాగే నా కళ్ళ ముందు ఒక జీవి నశించిపోతూ ఉంటే చూస్తూ చూస్తూ రక్షించకుండా మౌనంగా ఎలా ఉండగలను? మీరే చెప్పండి. నేనైతే అలా ఉండలేను అని చెప్పాడట ఎంతో గొప్ప స్వభావముతో. నా సహోదరి సహోదరుడా, 2000 సంవత్సరాల క్రితము ఇదే జరిగింది. తన పోలిక చొప్పున మనుషుని చేసిన దేవుడు తాను ప్రాణంగా ప్రేమించిన మనిషిని రక్షించడానికి ప్రేమ స్వరూపి అయిన యేసు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. నశించుచున్న మనిషిని రక్షించాలని ఆయన కలిగి ఉన్న తాపత్రయానికి తన ప్రాణాన్ని కోల్పోవలసి వచ్చింది. సహోదరి సహోదరుడా, మీరు రక్షించబడి కొన్ని సంవత్సరాలు అవుతుంది. మీకోసం శిలువ మరణం పొందిన యేసయ్య కోసం మనం ఏమి చేస్తున్నాం అని ఎప్పుడైనా ఆలోచించారా? మన జీవితాల్లో అందరికంటే అన్నిటికంటే క్రీస్తు చాలా ముఖ్యము అనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? యేసయ్యను గూర్చి సువార్తను ఈ రోజుల్లో కనీసం ఒక్కరికైనా చెబుతున్నారా? ఒక ఆత్మనైనా రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. మనుషులందరూ ఈ లోకంలో బ్రతికి ఉన్నప్పుడే ప్రభువును నమ్ముకొని తాను ఇప్పటి వరకు తెలుసో తెలియక చేసిన ప్రతి తప్పులను, పాపములను ఆయన ముందు ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల యేసయ్య క్షమిస్తాడని, అలా క్షమించబడిన వారు ఈ లోకంలో మరణించిన తర్వాత పరలోకానికి వెళ్ళే భాగ్యం కలుగుతుందని తెలిసిన మీరు తెలియక నశించిపోతున్న వారికి, చనిపోయిన వారిని, చనిపోయి నరకానికి వెళుతున్న వారికి ఈ సువార్తను, ఈ శుభవార్తను చెప్పకుండా ఉండడం పాపం కదా. ఒకసారి ఆలోచించండి. ఇది మన అందరి బాధ్యత కాదంటారా? ప్రియ సహోదరి సహోదరుడా, గమనించాలి. మీరు మీ కుటుంబంలో, మీ కుటుంబము పరలోకము వెళ్ళిపోతే సరిపోతుంది ఇది అని మీరు ఆలోచిస్తున్నారు. నా కుటుంబం వెళ్తే చాలు, నా పిల్లలు నేను నిత్య రాజ్యానికి వారసులుగా అయితే చాలన్నట్టుగా మీ కుటుంబం కోసమే భారం కలిగి ప్రార్థిస్తున్నారు. కానీ మరి తోటి వారిని పరలోక రాజ్యానికి నడిపించాలని ఒక ఆలోచన నీ సహోదరి సహోదరులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, నీ తోటి విశ్వాసులు కానీ మరి రక్షణ పొంది కూడా మరి ఈ లోకానుసారంలో పడిపోయి నరకానికి ప్రాప్తులవుతున్నారు కదా. కనీసం వారి కొరకైనా భారం కలిగి ప్రార్థించి నిత్య రాజ్యానికి వారసులుగా చేయాలంటే వారికి దేవుని మాటలు, చక్కని మాటలు చెప్పి మరి యథార్థత, నీతి, న్యాయము కలిగి, పరిశుద్ధత కలిగి, విశ్వాసం కలిగి దేవుని మార్గంలో నడిచే రీతిగా వారికి బలమైన మాటలుగా చెప్పే రీతిగా నీవు నేను ఉండాలని మనవి చేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని రక్షణలోకి నడిపించిన కారణం ఏంటో తెలుసా? మీరు మీ బంధువులను, స్నేహితులను, మీ చుట్టూ ఉండే ఇరుగు పొరుగు వారిని పరలోక రాజ్యానికి నడిపిస్తారనే ఒక బాధ్యత మన పైన ఉంది. గమనించాల, మనల్ని దేవుడు రక్షించుకున్నాడు, కానీ మన కుటుంబ సభ్యుల కొరకే కాదు, మనము కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ ఇతరులను కూడా కొన్ని ఆత్మలనైనా రక్షణ మార్గంలో నడిపిస్తూ వారికి పరిశుద్ధత గురించి, నమ్మకము, యథార్థత, విశ్వాసమును గురించి చెబుతూ మరి నిత్య రాజ్యానికి ఏ రీతిగా ప్రయాసపడాలో వారికి చక్కని మాటలు చెబుతూ వారిని నిత్య రాజ్యానికి నడిపించే వారముగా నీవు నేను ఉండాలని మనవి చేస్తున్నాను. ఈరోజు ఇదే ప్రశ్న దేవుడు మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాడు. నా కోసం నీవు ఏమి చేస్తున్నావు అనే ప్రశ్న ఆ ప్రశ్నకు మీరు ఏ విధంగా సమాధానం చెప్పగలరు? ఒకసారి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు మరి ఒక ఆత్మనైనా రక్షించే విధముగా ఈ రోజు నుంచే నీ ప్రయత్నము కొనసాగించాలి. ప్రభువా, నేను ఒక్కరినైనా రక్షించాలి, ఒక ఆత్మనైనా రక్షించాలి. మరి జ్ఞానం లేని దాన్ని ప్రభువా, నీ జ్ఞానం ఇచ్చినకు నడిపించయ్యా. నేను దేవుని మాటలు ఏ రీతిగా చెప్పాలి, విశ్వాసమైన మాటలు ఏ రీతిగా చెప్పాలి, మరి ఎంతమందికి చెప్పినా వారు వినలేకపోతున్నారయ్యా. మరి నీవు నీ కృప ఉంచి నాలో, నా నోట యందు మీ మాటగా ఉంచి మరి దేవుని మాటలు బలమైన మాటలుగా నా నోట యందు మీరు ప్రకటించండి. అనేకులు ఒకరైనా మరి దేవుని మార్గంలో నడిపించాలని ఒక ఆశ కలిగి ఉన్నాను. అనేకులు మధ్య నన్ను నీ సాక్షి బిడ్డగా వాడుకోండని ఇంట్లో మరి నీవు ఎవరికి మాటలు చెప్పనై ఉంటున్నావో నీ గృహమందు మోకరించి ప్రభువును అడిగి, మరి ప్రభువా, ఈరోజు నేను వెళ్తున్నాను, నీ సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉన్నాను. కనీసము కొందరిలో నేను నీ సువార్త ప్రకటించే రీతిగా ఉండాలి, కనీసం ఒక ఆత్మనైనా నిత్య రాజ్యానికి నడిపించాలని ఆశ కలిగి ఉన్నానయ్యా అని ప్రార్థన చేసి ఇంటి నుంచి బయలుదేరినప్పుడు దేవుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధాత్మని నీపై కుమ్మరించి చక్కని మాటలు నీ నోటయందు పలికించి ఎదుటివారి హృదయాన్ని కదిలించే రీతిగా ఉంటవి గనుక దయచేసి ఈ మాటలు విన్న నీవు ఒక ఆత్మని రక్షించి దేవుని నామానికి ఘనత తేవాలని మనవి చేస్తున్నాను. ఎప్పుడూ మన కుటుంబ సభ్యుల కొరకే కాక ఇతరుల కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు మన విశ్వాసుల్లో కూడా అనేకులు రక్షణ పొంది లోకానుసారంగా జీవిస్తున్నారు. పవిత్రత లేకుండా, పరిశుద్ధత లేకుండా నామకార్థంగా జీవిస్తున్నారు. వారి కొరకు కూడా భారం కలిగి ప్రార్థించి చక్కని మార్గంతో మరి వారిని చక్కని మార్గంలో నడిపించే రీతిగా ఉండాలి. దేవుని ప్రేమను చూపిస్తూ మరి ఈ లోకంలో ఆయన సువార్తను ప్రకటిస్తూ దేవుని పాత్ర వలె పరిచర్యలో బలంగా ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు ఈ రోజు నుంచే సువార్త ప్రకటించే బిడ్డగా ముందుకు నడవాలని ఆశిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన చిత్తంలో, ఆయన మార్గంలో, ఆయన బిడ్డలుగా, ఆయన పాత్రలుగా వాడుకొనుగాక. ఆమేన్. Praise the Lord.